Welcome to Palnadu Prajanadi. Uppalapadu MPP స్కూల్లో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న టిడిపి నాయకులు సామినేని నర్సయ్య, నారా గురవారెడ్డి, సామినేని శ్రీనివాసరావు, కామినేని మల్లికార్జునరావు, దొండపాడు శ్రీనివాసరావు, పొలగాని రవి, విద్యా కమిటీ చైర్మన్ కాకునూరు శివనాగమణి, పలువురు టిడిపి నాయకులు పాల్గొన్నారు.
సొంత ఖర్చులతో మీకు లైబ్రరీ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని మన మాస్టర్ వెంకటేశ్వరరావు గారితో కూడా మాట్లాడి రేపు డిసెంబర్ కొత్త సంవత్సరంలో ఈ లైబ్రరీని ఏర్పాటు చేసి మీ అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మంచి బుక్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసి చేయటం జరుగుతూ ఉంది.
మన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసిన మన పాఠశాల కమిటీ చైర్మన్ నాగమణి గారికి, బ్రదర్ గురువారెడ్డి గారు మనకి ఎంతో ఉపయోగకరమైన లైబ్రరీ సౌకర్యాన్ని కల్పిస్తా ఉన్నారు మన పాఠశాలకి, వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పెద్దలకి, విద్యార్థిని విద్యార్థులకు నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు. 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన మన మాస్టర్లకి, విద్యార్థులకి, గ్రామ పెద్దలకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన మాస్టర్కి ధన్యవాదాలు.
ప్రథమోపాధ్యాయులు హెచ్ఎం గారికి, విద్యార్థి విద్యార్థులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలందరూ బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని మీ స్కూల్కి మంచి పేరు తేవాలని ఉపాధ్యాయుల్ని.